హాయ్ సుహా గారు, ధన్యవాదాలు ఫస్ట్ లైక్ ఇచ్చినందుకు. గుడ్ ఈవినింగ్. ఉన్నాను ఉన్నాను. ఒక చిన్న ఇన్ఫర్మేషన్, లేదు లేదు, ఒక చిన్న ఇన్ఫర్మేషన్ విని వెళ్ళండి. నమ శివాయ శివ. Thank you మా. ఎందుకు చేసావమ్మా? సుహా గారు ఉన్నారా? Thank you నా. మంజు గారు హాయ్, ధన్యవాదాలు లైవ్కి వచ్చినందుకు.
సరే సరే, thank you చెప్పనులే, నా thank you నేను తీసుకున్నాను. శివాని థర్డ్ లైక్ డన్. నేను లైవ్లో ఉన్నా అన్న విషయం నీకు తెలుసు. నీకు ఆన్సర్ ఇవ్వకపోతే తిట్టుకోకు, కానీ నేను లైవ్లో ఉన్నాక నువ్వు వెళ్ళి నీ లైవ్ చేసుకోమా, నీ లైవ్ చేసుకో నువ్వు. ముందు నువ్వు లైవ్ చేసుకో నువ్వు, నీ వాయిస్ నాకు వినపడదు, ఓకేనా? ఓ ఏం పర్వాలేదు, నువ్వు లైవ్ చేసుకో. హాయ్ అన్న రహీమ్ అన్న, thank you లైవ్కి వచ్చినందుకు. నేను డిసెంబర్ అయ్యాక లైవ్ని ఇంకా తీసేయాలనుకుంటున్నాను. సో నాకు యూట్యూబ్లో చాలామంది ఆత్మీయులు, ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరూ దొరికారు. బట్ నేను హ్యాండిల్ చేయలేకపోతున్నా. అందుకే ఇంకా ఛానల్ తీసేద్దాం అని నేను చూస్తున్నా. అందుకే డిసెంబర్ అయిన నెక్స్ట్ డే అంటే న్యూ ఇయర్ 2026 వచ్చాక జనవరి 12th నేను లాస్ట్ 2025కి నేను పెట్టా. సో అదే రోజు నేను డిలీట్ చేయడం జరుగుతుంది నా స్వహస్తాల పైన. హాయ్ బీబీ గారు, ధన్యవాదాలు. కాస్త పాదాలు ఎక్కువ తిన్నా బీబీ గారు. బీబీసీసీ రాము గారు ఏంటి, నేను జనవరి 2026లో, జనవరి 2026లో నా ఛానల్ని నేను డిలీట్ చేస్తున్నా. ఎందుకంటే ఆత్మీయులు ప్లస్ ప్రేమను పంచే వాళ్ళు ఎంతోమంది అమ్మలు, అక్కలు, చెల్లెమ్మలు, ఫ్రెండ్స్ చాలామంది అయ్యారు. బట్ నేను వర్క్ ప్లస్ ఇది హ్యాండిల్ చేయడం నా వల్ల కావడం లేదు. సో నేను డిలీట్ చేయాలని ఫిక్స్ అయ్యా, చేసేస్తున్నా. లేదు లేదండి, ఇప్పటికే డిలీట్ చేయాలి చేయాలనుకుంటూ పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తున్నా. ఇంకా ఆ రోజు ముహూర్తం పెట్టేసా, చేద్దామని గట్టి ఫిక్స్ చేసేసా. వ్యూస్ ఉన్నా లేకున్నా నాకు నేను యూట్యూబ్లో విజయం సాధించాలని రాలేదు, నాకు ఒక పెద్ద ఫ్యామిలీ దొరకాలి అని వచ్చా, దొరికింది చాలు. అంటే పొద్దున పెద్దలు అంటారు కదా, నువ్వు చచ్చినా రే నీ మంచి గురించి మాట్లాడే నలుగురు ఉండాలిరా అని. ఇప్పుడు నాకు యూట్యూబ్ ఫ్యామిలీ మొత్తం ఉంది, అది చాలు నాకు. అన్ని జాయింట్స్ మళ్ళీ రావటం చాలా డిఫికల్ట్. లేదు లేదండి బీబీ గారు, చేయాలనుకున్నా చేసేస్తున్నా. జనవరి 12th. So BB గారు, సో గారు మీకు జాయిన్ అయితే ఓకే, కాకపోతే చేసుకోండి. నాకు కామెంట్స్ కనిపిస్తున్నాయా? కనిపిస్తున్నాయండి బీబీ గారు, సారీ సుహా గారు కనిపిస్తున్నాయి. రాము గారు థింక్ వన్స్ అగైన్. లేదండి, ఇప్పటికీ 3 మంత్స్ నుంచి పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తున్నా. మరి ఇంక ఇది ఆపడం సరికాదు, ఇంకా చేసేసేయాలి. అంత ఫాస్ట్ డిసిషన్ వద్దు. లేదండి బీబీ గారు, ఇది ఫాస్ట్ డిసిషన్ కాదు, గత 3 మంత్స్ నుంచి ఉన్న డిసిషన్ ఇది. డిలీట్ ఎందుకు చేయాలి? అలా ఉంటుంది. ఫుడ్ పెట్టాలా ఛానల్కి? Wrong decision, wrong decision అని నాకు తెలుసు, బట్ వద్దు, తీసేద్దామని ఫిక్స్ అయిపోయా. బీటీ డిలీట్ ఎందుకు? అంతే అండి బీబీ గారు, చేసేయాలి.
డిలీట్ చేయడం వల్ల ఒరిగేది ఏంటి? ఒరిగేది ఏం లేదు. బట్ రాము గారు, బీబీ గారు, మీరు కోపం పడినా కూల్గా చెప్పినా నా డిసిషన్ మారదు. సో ఈ ఇన్ఫర్మేషన్ ఇద్దామని ఈ లైవ్ పెట్టాను. సో రీజన్ మేము ఎవరిని మీతో మాట్లాడం, మీ ఇష్టం. రీజన్ అంటే ఏం లేదండి. రీజన్ ఏంది అంటే ఇంకా వచ్చేసి నాకు వీలు కావటం లేదు. షార్ట్స్ కానీ లాంగ్ వీడియోస్ కానీ పెట్టడం నా వల్ల కావటం లేదు. అలాగే లైవ్ పెట్టడం ఏ టైం పడితే ఆ టైం లైవ్ పెడుతున్నా. అప్పుడు మీరు రావచ్చు, రాకపోవచ్చు, అది మీ నేను ఆల్మోస్ట్ లాంగ్ వీడియోస్ లేవు నా ఛానల్లో. ప్లస్ షార్ట్స్ కూడా ఈ మధ్య చాలా 1 మంత్ అయిపోయింది, 2 మంత్స్ ఏమో అయిపోయింది, అసలు పెట్టడం లేదు. సో నాకు టైం దొరకటం లేదు కాబట్టి యూట్యూబ్ని ఇలా చేసేసా. అందుకే ఎందుకు అని నేను డిలీట్ చేసేద్దాం అని నేను అనుకుంటున్నా. బట్ నేను వచ్చి మీకు సపోర్ట్ చేస్తా అంటున్నారు సుహా గారు. మంచి జాబ్ వచ్చిందా? మంచి జాబ్ కాదండి, మంచి జాబ్ కన్నా ఇంకా చాలా దరిద్రమైన జాబు వచ్చింది. వర్క్, జాబ్ కాదు, వర్క్ వర్క్. అదే చెప్తున్నా కదా, వర్క్లో పడి యూట్యూబ్ని పట్టించుకోకపోతున్నా. ఈ ఇన్ఫర్మేషన్ ఇద్దామని నేను మరి. ఓకే ఓకే బీబీ గారు, అర్థం చేసుకున్నారు, ధన్యవాదాలు. పట్టించుకోకపోతే ఓకే అన్నారు బీబీ గారు. Thank you అండి. డిలీట్ చేయడం ఎందుకో చేసేయాలండి. నేను చేసినా నేను వచ్చి మీకు తప్పకుండా సపోర్ట్ చేస్తా.